దీంట్లో కూడా పారదర్శకత లేదు. మరి దళిత బంధు ఎందుకు ఇస్తలే? దళిత బంధు కింద పదకొండు వందల లిస్టు, పదకొండు వందల మంది లిస్టును మేము రెడీ చేసి పెట్టినాం. కలెక్టర్ గారి అకౌంట్లో పైసలు పడ్డాయి. అంటే అది అఫీషియల్ అఫీషియల్గా అది అప్రూవ్ అయిపోయినట్టు లెక్క. ప్రభుత్వం ఆమోదించింది. ప్రభుత్వం ఆమోదించిన తర్వాత పదకొండు వందల మందికి దళిత బంధు కింద డబ్బుల్ని ఇవ్వాల్సి ఉండే. ఆ డబ్బుల్ని కలెక్టర్ అకౌంట్లో కూడా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిపాజిట్ చేసిండ్రు. మరి ఎందుకు దళిత బంధు ఇస్తలేరు నియోజకవర్గంలో? బట్టి నియోజకవర్గంలో ఇచ్చారు కదా, సేమ్ ఇదే, నేను వేరే చెప్తలే. బట్టి నియోజకవర్గంలో ఇచ్చిండ్రు కదా దళిత బంధు, మరి దామోదర రాజనరసింహ గారి నియోజకవర్గంలో ఎందుకు ఇస్తలేరు? బట్టి సీనియరా, దామోదర రాజనరసింహ సీనియరా? దామోదర రాజనరసింహ ఉప ముఖ్యమంత్రి కదా ఇంతకుముందు, దాదాపు ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉప ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేసిండు. అంతకుముందు రెండు సంవత్సరాలు మంత్రిగా చేసిండు కదా, అంత సీనియర్ మంత్రి కదా. మరి ఎందుకు ఆయన నియోజకవర్గంలో ఉన్న దళితులకు దళిత బంధు ఇయ్యలేకపోతున్నాడు? ఆయన ఇప్పియాలిగా మరి. అవన్నీ వదిలిపెట్టి నేను ఇల్లు ఇచ్చినా అది ఇచ్చినా అంటే కార్యకర్తలకు కార్యకర్తలు కూడా పాపం ఆయనను అనుసరించే కొందరికి లబ్ధి చేకూరే పని తప్పించి ఈ నియోజకవర్గంలో ప్రజలకు పనికొచ్చే ఏ పని కూడా దామోదర రాజనరసింహ చేస్తలేడు. దామోదర రాజనరసింహ గారు ఏది చేయాలనుకున్నా కూడా దాని వెనకాల ఏమైనా ముల్లే వచ్చేది ఉన్నదా లేదా అని ఆలోచిస్తాడు. ఎంత వస్తుంది, మనం ఎంత వేసుకోవచ్చు, దానికి ఎంత రెట్టింపు ఎస్టిమేషన్ వేయాలి, ఈ లెక్కలు తప్పించి నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనే యావా ఎప్పుడు కూడా బహుశా దామోదర రాజనరసింహ లేదు. ఇప్పుడు కూడా బహుశా దళిత బంధు ఇస్తే నాకేమొస్తుంది అని అనుకుంటుండేమో, అందుకే దళిత బంధు ఇస్తాడేమో. మేమున్నప్పుడు ఏమన్నారు, మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు అన్నారు. లెక్కలు తీద్దాం, లెక్కలు తీద్దాం, మా కార్యకర్తలు ఎవరున్నారు, మా పార్టీ కార్యకర్తలు ఎవరున్నారు, మీ పార్టీ కార్యకర్తలు, లెక్కలు తీద్దాం. నేను రెడీ ఉన్నాను దానికి. చెప్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓ మీ పార్టీలకు ఇచ్చుకున్నారు అంటారు. ఏ పార్టీ అయినా సరే మేము ఇచ్చిన వందలు, మేము ఇచ్చిన వందలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, బీఎస్పీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల పార్టీలకు ఇచ్చినాము. ఎందుకంటే రెండు గ్రామాలని మేము యూనిట్గా తీసుకొని చేసినాము. ఆ గ్రామాల్లో ఎవరున్నా సరే ఇవ్వాల్సిన కానీ ఇచ్చేసినాం మేము. ఆ తర్వాత మేము రిజిస్టర్ లిస్టులో కూడా తీయండి, మేము ఇచ్చిన మీకు దమ్ము ఉంటే మేము ఇచ్చిన పదకొండు వందల లిస్టు మీద మీరు పూర్తి విచారణ చేయండి. ప్రభుత్వం మీది కదా, ప్రభుత్వం మీది కదా. మేమిచ్చిన లిస్టు మీద విచారణ చేసి దాంట్లో ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వండి. మేము మేము అదే అంటలేం కదా, మీరు స్క్రూటినీ చేసుకోండి, కావాల్స్తే దాంట్లో తప్పు ఉంటే స్క్రూటినీ చేసుకోండి, కానీ పథకాన్ని కొనసాగించండి మేము అంటున్నాం.
పథకాలు కొనసాగించండి. అరే నీ కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకో సరే అనుకుందాం, నీ కనీసం నీ కాంగ్రెస్ పార్టీలో కానీ దళిత బంధు దామోదర రాజేశ్వరి గారు మా వాళ్ళకి ఎట్లయినా ఇవ్వకపోతే మేము మళ్ళీ మేము వచ్చినా మేము చూసుకుంటాం మా వాళ్ళ సంగతి. మరి మీ పార్టీ కార్యకర్తలను ఇవ్వకపోయినావు, ఇయ్యు. మీ పార్టీ కార్యకర్తలను పదకొండు వందల మందికి దళిత బంధు ఇస్తే ఒక్కొక్కరు పది లక్షలతో రేపు పది లక్షలతో మళ్ళీ దాని లక్షలు కోటీశ్వరులు అవుతారు కదా, డబ్బు సంపాదించుకుంటారు కదా, అదన్నా ఇవ్వండి. ఊరికే ఇది విఫలమైంది, ఇది రాలేదు, విఫలమైందంటే మరి బట్టి దగ్గర ఎందుకు ఇప్పుడు నడుస్తుంది ప్రాజెక్టు, బట్టి దగ్గర ఎందుకు ఇప్పుడు ఇచ్చిండ్రు? దీని గురించి మరి నిన్న మీనాక్షి నటరాజన్ గారు ఒక మాట మాట్లాడలేరు. ఎందుకు మాట్లాడారు మీనాక్షి నటరాజన్ గారు? ఓ ఏమంటుంది మేడం గారు, రేవంత్ రెడ్డి పాలన అంట దేశ స్థాయిలో రోల్ మోడల్ అంట. వారిని నవ్వుతున్నాడు అసలు. మనం చాలా ప్రమాదకరమైంది, మన రాష్ట్రమే నాశనం అవుతుంటే రేవంత్ రెడ్డి కాలంలో, ఇంకా ఇది దేశం మొత్తానికి రోల్ మోడల్ తీసుకుపోతారంట. ఏం చేసిందని ఉన్నవన్నీ ఎండబెట్టినందుకు. ఎవడన్నా కాళేశ్వరంలో ఓ కాలువ గండి పడితే, చెరువు గండి పడితే చెరువు గండి పూడ్చి చెరువులో నీళ్లు వాడుకునే ప్రయత్నం చేస్తాం. అంత పెద్ద కాళేశ్వరానికి ఒక పిల్లర్ కుంగిపోతే రిపేర్ చేసి వాడుకునే తెలివి లేని గవర్నమెంటు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ఆర్థికంగా రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలో అనే ఒక స్పృహ తెచ్చుకోవాల్సిన మనిషి హైడ్రా పెట్టి మొత్తం అన్నింటినీ కూలగొట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మొత్తం పడుకోబెట్టిండు. ఏమైంది ఇప్పుడు? స్టేట్ ఇన్కమ్ పడిపోయింది, కొనటం లేడు. హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసేవాడు లేడు ఇప్పుడు. ఎవడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం భూములు కొనాలంటే ఎవడు కూడా హైదరాబాద్కి వస్తలే, ఇక్కడ పోతున్నారు, అమరావతికి వస్తున్నారు. దీన్ని బట్టి ఇక్కడ అర్థమవుతుంది ఏంది? చంద్రబాబు నాయుడు మాట ప్రకారం చంద్రబాబు నాయుడు ప్రమోట్ చేయడానికే ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మీ పార్టీ అధికారం రావడానికి చంద్రబాబు నాయుడు వెయ్యి కోట్లు ఇచ్చిండు అనేది చాలా కాలంగా ఉన్నది. దానికి ఇప్పుడు నువ్వు ఆయనకు కృతజ్ఞత ఈ పని చేస్తున్నట్టు అర్థమవుతుంది. అందుకే మీరు ఇంకా మేము రోల్ మోడలు దేశం మొత్తం విస్తరిస్తాం, కేసీఆర్ పాలన, కేసీఆర్ గారి విజన్ దేశానికి రోల్ మోడల్. రైతు బంధు అనేది కేసీఆర్ గారు పెట్టిన తర్వాత ప్రధానమంత్రి దేశం మొత్తం పెట్టిండు. ఇంటింటికి మంచినీటి పథకం అనేది కేసీఆర్ పెట్టిన తర్వాత ప్రధానమంత్రి గుజరాత్లో పెట్టుకున్నాడు. అది కేసీఆర్ గారి నీవు రోల్ మోడల్ అంటే అట్లుండాలి. కానీ మిమ్మల్ని ఏం రోల్ మోడల్ తీసుకుంటారు, ఏం చెప్తారు, ఏంది ఇంతే అంటే రేపు దేశాన్ని నాశనం చేద్దామని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాని, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాని ప్రాక్టికల్గా మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.